చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నందమూరి అభిమానులకు, నా శ్రేయాభిలాషులకు, నా అభిమానులకు, అలాగే బీజేపీ అలాగే బీజేపీ అధ్యక్షులకు, బీజేపీ నాయకులకు, అలాగే జనసేనాని నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నా. ఈరోజు మనకు ఆలూరు తాలూకా నియోజకవర్గంలో బీసీగా నన్ను చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. అలాగే నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈరోజు ఎందుకంటే మనం ఎక్కువ శాతం ఇక్కడ బీసీలు ఉన్నాం కాబట్టి బీసీలకు ఇవ్వాలని నిర్ణయించి ఐవీఆర్ఎస్ పెట్టినప్పుడు మా మీద అభిమానం ఉంచి ఆలూరు నియోజక ప్రజలంతా కూడా ఐవీఆర్ఎస్లో నన్ను ముందుగా వాళ్ళ అభిప్రాయం తెలిపినందుకు వాళ్ళకు నా శిరసా వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రజా ప్రజాభిప్రాయం సేకరణ మేరకే టికెట్లు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అలాంటిది ప్రజలు నన్ను కోరుకోవడం అనేది వారికి నన్ను రుణపడి ఉంటానని కూడా నమస్కారం చేసి తెలిపిస్తున్నా. అలాగే రాబోయే కాలంలో ఇప్పుడు మీరు అంతా అనుకుని చూస్తున్నారు, ఈసారి ఎంపీ కూడా బీసీ కురువలకి ఇచ్చారు. మరి ఆ ఘనత కూడా ఈరోజు చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా బీసీలు ముందు పెడుతున్నాం. మనం నిన్ననే పార్టీ ఆవిర్భావం చేసుకున్నాం. మరి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో పార్టీ స్థాపించినప్పుడు కూడు గూడ నీడ అని మూడు అక్షరాలతో స్టార్ట్ చేసి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారం చే చేజెక్కించుకున్న ఘనత మరి ఆ రోజు నందమూరి తారక రామారావు గారికి దక్కింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము బీసీలు ఇలా అసెంబ్లీలో పోతున్నాం, లేకుంటే బీసీలు జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ఏ సర్పంచులు కానీ పోటీ చేస్తున్నామంటే ఆయన భిక్ష వల్లే అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీ ఎదగడానికి కారణం ఒక తెలుగుదేశం పార్టీ అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము అంతా ఇన్ఛార్జ్గా పనిచేసాం. పద్నాలుగులో కొద్దిగా దురదృష్టం వల్ల పంతొమ్మిది వందల పంతొమ్మిది ఓట్లతోనే నేను ఓడిపోయాను. మరి ఈసారి అలా కాకుండా మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, నా కోరికలు చాలా ఉన్నాయి. ఇక్కడ వేదావతి ప్రాజెక్ట్ ఒకటి చేయాలి. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ వేదావతి ప్రాజెక్టు ఎలా ఎక్కడ ఉంది ఏమనేది ఎంత సంకీర్ణంగా చూసి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందు పెడితే పద్దెనిమిది వందల డిసెంబర్ పద్దెనిమిదిలో డిక్లేర్ చేయడం జరిగింది. మళ్ళా అది మన ప్రభుత్వం అప్పుడు రాకపోయే వరకు పనులు ఆపారు. మరి ఈ ఐదేళ్ళలో వాళ్ళు ఏం చేశారు? ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అసలు దాన్ని నోచుకోలేదు, పని కూడా చేయలేదు. ఎందుకు చేయలేదంటే మంత్రి చేయడానికి రెడీ ఉంటే కూడా బీసీలను అణగదొక్కిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ.
ఈరోజు అదే మంత్రి స్థానంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ ఎంత డెవలప్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఎందుకు డెవలప్ చేయలేదు? అంటే బీసీలు అంటే నామమాత్రం ఆయన ఓట్లు మాత్రమే, లేకుంటే ఓట్లు దంచుకోవడానికి మాత్రమే బీసీలను ఉపయోగిస్తారు. కానీ అభివృద్ధి చెందడంలో బీసీలను ముందుకు రావాలనే వాదన ఎంత అందరూ అనుకుంటున్నారు. అందుకోసమే దయ ఉంచి ఆ వేదావతి ప్రాజెక్టు కన్నా మనం సాధించుకున్నామంటే దాదాపు లక్ష ఎకరాల నీళ్లు మనం ఈ ఆలూరు తాలూకు ఇవ్వచ్చు. అది అధికారికంగా. మీరంతా వలగొండ మండలంలో ఉన్నారు, ఎల్ఎల్సీ కాలువ కింద నీళ్లు పారుతున్నాయి. మీకు ఎన్ని వేల ఎకరాలకి అధికారికంగా ఉంది, ఎన్ని వేల ఎకరాలకి అనధికారికంగా తెలుస్తుంది అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం లక్ష ఎకరాలకు అధికారికంగా నీళ్ళు ఇచ్చామంటే మిగతా ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఒక్కసారి ఆలోచించండి. అలాగే నగరడోన రిజర్వాయర్, నగరడోన రిజర్వాయర్ మేము ఐదు కోట్లు శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వం చేయలేకపోయింది. అలాగే చిప్పగిరి మండలంలో హంద్రీనీవా అని తూము పెట్టాం మా ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి దాన్ని పర్మనెంట్గా ఒక స్లూయిస్ చేయలే, అంటే పర్మనెంట్గా అక్కడ వాళ్ళు వాటర్ అలొకేషన్ చేసి పెడతారు, అది కూడా చేయలే. మరి ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. దేవనకొండ మండలంలో దాదాపు ముప్పై రెండు వేల ఎకరాలకి హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇచ్చాం. మన ప్రభుత్వం ఉన్నంత వరకు మనం ఇరవై వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చాం. ఇంకా పదహారు వేల ఎకరాలు అప్పుడు పెండింగ్ పడింది, పిల్ల కాలువలు తోగాలి. మళ్ళీ ఈ ఐదేళ్ళు కూడా పిల్ల కాలువలు తోగేది కూడా ఈ ప్రభుత్వం చేత కాలేదంటే ఏం చేయాలి ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ఒక్కసారి ఆలోచించండి. మనకు వాళ్ళ సొంత ఆదాయం చూసుకుంటున్నారు ఎన్నో రకాలుగా, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, ఇవన్నీ కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే మనము సంతోషపడేది కాదు, మన నుంచి ఎంత దోచుకుంటున్నారు అనేది కూడా మీరంతా ఒకసారి ఆలోచించాలి. మీరంతా ఒకసారి ఆలోచించి మళ్ళీ ఈసారి మనం ప్రభుత్వం ఏర్పడుతుంది. అలాంటప్పుడు మేము మిమ్మల్ని ఇంకోటి కోరుతున్నా, అన్ని మండలాల నుంచి ఎమ్మెల్యేలు అయినారు, హొళగుంద మండలం నుంచి ఒకటి కాలేదు. ఇది మనం ఒక ఛాలెంజ్గా చూస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ఈరోజు మండలం ఏం చిన్నది కాదు, దాదాపు ముప్పై ఎనిమిది నుంచి నలభై వేల ఓట్ల దాకా ఉన్నాయి. ఒక డిసైడింగ్ ఫ్యాక్టరీ ఉన్న ఓటున్న మండలం మంది. మరి ఇలాంటి తరుణంలో మనం ఎందుకు ఎన్నుకోరాదు? ఒక్కసారి చేజెక్కించుకున్నాం, మళ్ళా ఒకసారి చేజెక్కించుకోరాదని మిమ్మల్ని అంతా నేను చేతులెత్తి మొక్కుతున్నా. కనుక ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనకి జనసేనాని సపోర్ట్ ఉన్నారు, బీజేపీ సపోర్ట్ ఉన్నారు, మన సపోర్టు, మరి మూడు సపోర్టులతో మనం ఈసారి కొట్టాల్సిందే అని మీకు అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నా. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళా రాదు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.